రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది rythannaku samacharam ఛానల్. నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే పచ్చిమిరపకాయకి సంబంధించి ఏ విత్తనాలు ఎంచుకోవాలని చెప్పి రైతులు అడుగుతున్నారు. దాంతోపాటుగా పచ్చిమిర్చి, ప్యూర్ పచ్చిమిర్చికి సంబంధించి అయితే నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి పచ్చిమిరపకాయకి దాంతోపాటుగా మనకి పండు మిర్చికి రెండు రకాలకు కూడా ఉపయోగపడే విధంగా మనకి కావాల్సిన విత్తనాలు బెస్ట్ అనుకునేవి నేనైతే చెప్పడం జరుగుద్ది. నేను చెప్పేటి కాకుండా ఇంకేదైనా విత్తనాలు మీకు ఏమైనా తెలిసి ఉంటే వాటి గురించి కూడా కింద కామెంట్ చేయండి. మీరు చేసుంటే ఎట్లా మెయింటైన్ చేసుకున్నారు, వాటికి ఎట్లా దిగుబడి వచ్చింది, ఏంటి ఎట్లా చేయాలి, ఎన్ని కటింగ్స్ పచ్చిమిరపకాయ కటింగ్ చేశారు, ఎన్ని కటింగ్స్ తర్వాత మనం ఎండు మిరపకాయకి వదులుకున్నారనేది కూడా కింద కామెంట్ చేయండి. సో దానికంటే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. దాంతోపాటు వీడియో లైక్ చేయడం మర్చిపోకుండా తోటి రైతు మిత్రులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మెయిన్గా ఏంటంటే ఇందులో మొదటిగా చూసుకున్నట్టయితే మనకి కార్తికేయ సీడ్స్ వాళ్ళది సూరజ్ నైన్టీన్. సూరజ్ నైన్టీన్ గురించి చాలామంది రైతులకు తెలుసు. కొత్తగా వేద్దాం అనుకున్న రైతులకి పరిచయం చేద్దామని చెప్తా ఉన్నాం. సో ఇది సూరజ్ నైన్టీన్ అనేది మనకి త్రీ ఫోర్ వన్కి దగ్గరగా ఉంటుందని చెప్తా ఉంటాం. కాకపోతే త్రీ ఫోర్ వన్ కంటే కూడా కొంచెం సైజ్ తక్కువ ఉంటుంది. కానీ పచ్చిమిర్చిని మొదట్లో కటింగ్ చేసి ఒక మూడు నాలుగు కటింగ్లు పచ్చిమిర్చి చేసుకుని దాని తర్వాత ఎండుమిరపకాయ వదులుకున్నా కూడా మంచి దిగుబడి వస్తుంది. మినిమం పదిహేను నుంచి ఒక ఇరవై క్వింటాలు ఎండుమిరపకాయ తీసుకోవచ్చు. అంతకంటే ముందు ఒక మూడు నాలుగు సార్లు మనం పచ్చిమిరపకాయ కటింగ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చిని ఎందుకు వేయాలి అని అనుకుంటే వాస్తవంగా ఏంటంటే రైతులు ఒక నాలుగైదు ఎకరాలు వేసే రైతులు ఒక అర ఎకరానికి ఎకరానికి మనం పచ్చిమిర్చి వెరైటీ వచ్చి దాని తర్వాత పండు మిరపకాయకి వచ్చే వెరైటీని వేసుకున్నట్టయితే మనకి ఈ నాలుగు ఎకరాలకు సంబంధించిన పెట్టుబడి అనే దాన్ని మనము మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండొచ్చు. మనకి ఈ పచ్చిమిర్చి వెరైటీ వల్ల ఏమైందంటే మనం కోసి మన మార్కెట్లో అమ్ముకుంటా ఉంటే ఎంతో కొంత మనకి పెట్టుబడికి అనేది ఉపయోగపడతా ఉంటుంది. సో మనం ఏదైతే మనం ఒక కటింగ్ ఎండుమిరపకాయని కటింగ్ చేసుకునే లోపల వేరే వెరైటీలని ఇది అనేది అప్పటి వరకు మనకి పెట్టుబడికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఆలోచించి మీరు వేసుకోదలుచుకుంటే ఎంచుకోవచ్చు అనమాట. సో ఈ కార్తికేయ సూరజ్ నైన్టీన్ అనే వెరైటీని ఖచ్చితంగా మీరు ఎంచుకోండి. మంచి దిగుబడులు వస్తుంది, మంచి వెరైటీ. సో మార్కెట్లో కూడా మనకి త్రీ ఫోర్ వన్ కంటే కొంచెం తక్కువ పోయినా కానీ మంచి రేటే పడే అవకాశం ఉంటుంది త్రీ ఫోర్ వన్తో పాటుగా. ఇక సెకండ్ వెరైటీ చూసుకున్నట్టయితే మనకి జెర్సీ యాభై ఆరు, రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది జెర్సీ యాభై ఆరు. సో జెర్సీ యాభై ఆరుని ఎందుకు ఎంచుకోవాలి అని అంటే మనకి పచ్చిమిర్చికి ఎండుమిరపకాయకి రెండు రకాలుగా పనిచేస్తుంది కాబట్టి. సో నార్మల్గా చాలామంది అడిగేది ఏంటంటే బొబ్బర వస్తుంది కదా అనొచ్చు, మీకు డౌట్గా అనొచ్చు. బొబ్బరు ఎప్పుడు వస్తుంది? మీరు ఎండల్లో వేసినప్పుడు వస్తుంది. నార్మల్గా ఈ కూల్ వాతావరణంలో కొంచెం చల్ల వాతావరణంలో వేసుకున్నప్పుడు ఖచ్చితంగా రాదు. ఎందుకనంటే మీరు జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను లోపల పచ్చిమిరపకాయ ఎవరైనా వేసుకోవచ్చు. ఎందుకనంటే ఒక ఆగస్టు పదిహేను తర్వాత నార్మల్గా మనం వేసే వెరైటీలన్నీ వేసుకుంటానే ఉంటాం. ఏ రకానికి తగ్గ వెరైటీ ఆ ఏరియాలో వేసుకుంటానే ఉంటారు. తేజ అయితే తేజ, తర్వాత three four one three four one, లేదంటే ఆర్మూర్ అయితే ఆర్మూరు, లేకపోతే ఇంకేదో నంబర్ ఫైవ్ సెగ్మెంట్లు ఇంకేదైనా వేసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఒక మెయింటెనెన్స్ చేయాలి పచ్చిమిర్చిని వేసుకోవాలంటే మినిమం జూలై పదిహేను తర్వాతనే ఎంచుకోండి. జూలై పదహారు పదిహేను కంటే ముందు భూమిని రెడీ చేసుకొని జూలై పదిహేను తర్వాత వేసుకోండి. ఆగస్టు పదిహేను ముందుకు వేసుకుంటే ఏంటంటే కొంచెం మనకి బిఫోర్గా ఒక నెల రోజులు ముందు వేసుకుంటే మనకి తర్వాత పెట్టుబడికి ఉపయోగపడుతుందని చెప్పారా? సో ఆ చెప్పాను కదా, ఆ విధంగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ టైంలో ఈ నేను చెప్పిన టైంలో ఖచ్చితంగా ఈ జెర్సీ యాభై ఆరు ఎంచుకున్నా కానీ మీకు మంచి దిగుబడులు వస్తుంది, బొబ్బర అనేది రాకుండా ఉంటుంది.
సో ఇంకా థర్డ్ వెరైటీ గురించి మాట్లాడుకుంటే మూడో వెరైటీ వచ్చేసరికి కలాష్ సీడ్స్ వాళ్ళది బంగారం. కలాష్ సీడ్స్ వాళ్ళది బంగారం కూడా చాలామంది గుంటూరు కానీ పల్నాడు కానీ తర్వాత ప్రకాశం డిస్టిక్ ఈ మూడు ఏరియాల్లో చాలామంది రైతులు వేస్తూనే ఉంటారు. నేను ఇంతకుముందు పోయిన సంవత్సరం కన్నా అంతకుముందు సంవత్సరం నేను చూసా కూడా ఈ ఫీల్డ్ని. సో మెయిన్గా ఏంటంటే ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. మొదట్లో సెప్టెంబర్ నుంచి అక్టోబరు నవంబర్ ఆ టైంలో మనకి వర్షాలు పడే టైంలో పచ్చిమిరపకాయ వెరైటీ నమ్ముకొని దాని తర్వాత మనం ఎండుమిరపకాయ వదులుకున్నా కానీ మినిమం ఇరవై ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో తెలపర అనే దాన్ని ఈ పచ్చిమిరపకాయని కటింగ్ చేసుకొని మనం దాన్ని ఇది చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మీరు కళాశ సీడ్స్ బంగారాన్ని కానీ, జెర్సీ యాభై ఆరుని కానీ, లేదు అని అంటే కార్తికేయ సీడ్స్ సూరజ్ నైన్టీన్ కానీ, ఈ మూడు రకాల విత్తనాల్ని రెండు రకాలుగా పచ్చిమిరపకాయకి తర్వాత ఎండుమిరపకాయకి రెండు రకాలుగా ఉపయోగపడేటట్టుగా మీరు ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకైతే మంచి దిగుబడులు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మూడింటిని మీరు ఈ విధంగా ఎంచుకుని మంచి దిగుబడులు పొందుతారు ఆలోచిస్తూ, లేదంటే పెట్టుబడికి ఉపయోగ విధంగా వేసుకుంటారని చెప్పి ఎంతో మందికి ఉపయోగపడుతుంది నా వీడియో అని చెప్పి అనుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయడం మర్చిపోకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కింద కామెంట్ చేయండి మీరు ఏ విత్తనాలు సాగు చేసిన అనుభవం ఉంటే పచ్చిమిర్చి వెరైటీల్లో వాటి గురించి కూడా కింద కామెంట్ చేయండి. ప్యూర్ పచ్చిమిర్చీలు కూడా మంచి దిగుబడులు ఇచ్చిన మినిమం రెండు వందల యాభై మూడు వందల క్వింటాలు పచ్చిమిర్చి దిగుబడులు ఇచ్చిన, లేదంటే అంతకంటే ఎక్కువ దిగుబడులు ఇచ్చిన విత్తనాలు ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం.